వచ్చాం నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినప్పుడు మొత్తం కాస్ట్ అన్ని తీసేసిన తర్వాత ఎంత ప్రభుత్వానికి రావలసిన డబ్బులు తగ్గిపోయిందని చూస్తే పద్దెనిమిది వేల ఐదు వందల అరవై కోట్లు పదహైదు వేల కోట్ల రూపాయలు కేంద్రం ఈరోజు బాండ్స్ డబ్బులు ఇస్తారంటే మనందరం చాలా అప్రిషియేట్ చేశాం ఇక్కడ ఒక్క పాలసీ వల్ల ఒక్క డిపార్ట్మెంట్లో మనం కోల్పోయింది ఐదేళ్లలో పద్దెనిమిది వేల ఐదు వందల అరవై కోట్లు కోల్పోయాం మినిమం ఇంకా ఎక్కువే ఉంటుంది నెక్స్ట్ ఇక్కడ మొత్తం లెక్క ఇదైతే వాల్యూమ్ ఇది ఐఎంఎఫ్ఎల్ వాల్యూమ్ పద్నాలుగు పంతొమ్మిది వన్ థర్టీ వన్ లాక్ కేసెస్ తర్వాత మనం కానీ ఇది కరెక్ట్గా జరిగి ఉండాల్సింది మూడు లక్ష మూడు వందల ఇరవై నాలుగు ల్యాక్ కేసెస్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే పద్దెనిమిది పంతొమ్మిదికి మూడు వందల ఇరవై నాలుగు ల్యాక్ కేసెస్ అమ్మా అదే ఇరవై మూడు ఇరవై నాలుగు తగ్గిపోయింది మూడు వందల నలభై ఆరుకు తగ్గిపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రొజెక్షన్ చేసి నాలుగు వందల ఎనభై ఐదు ల్యాక్ కేసెస్ని ప్రొజెక్ట్ చేశారు ప్రొజెక్ట్ చేశారు పద్దెనిమిది పంతొమ్మిది కంటే తగ్గిపోయే పరిస్థితి వచ్చింది తెలంగాణ నలభై నుంచి యాభై ల్యాక్ కేసెస్ పెరిగింది వాల్యూమ్ అదే సమయంలో ఇంకొక పక్కన తెలంగాణ సేల్ ఫిఫ్టీన్ ల్యాక్ కేసెస్ ఎక్సెస్గా చేయగలిగారు మోర్ దెన్ తెలంగాణ మనం ఉండాల్సింది నలభై నుంచి యాభై లక్షలు ఉండాలి ఆ ప్రొజెక్షన్ ప్రకారం అయితే కానీ తెలంగాణ డామినేట్ చేసే పరిస్థితికి వచ్చారు కర్ణాటక రెండు వందల లక్షల కేసెస్ నుంచి మూడు వందల యాభై లక్షల కేసెస్కి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు పెరిగే పరిస్థితికి వచ్చారు ఈ గ్యాప్ చూస్తే ఆంధ్ర లాస్ తెలంగాణ కర్ణాటక గెయిన్ ఎన్డిపిఎల్ గెయిన్ ఇలిసిట్ లిక్కర్ యొక్క ప్రభావం మొత్తం దెబ్బతినే పరిస్థితికి వచ్చింది నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినప్పుడు మోడస్ ఆఫర్ ఉండాలి ఇది చాలా ముఖ్యమైనది మీ అందరికీ లిక్కర్ సప్లై చైన్ కంప్లీట్ టేక్ ఓవర్ వీళ్ళు తీసేసుకున్నారు బ్రూవింగ్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి హోల్సేల్ నుంచి రీటైల్ నుంచి లాస్ట్ మైల్ అమ్మే వరకు మొత్తం మనోపలి ప్రైవేట్ కంపెనీ కంటే అన్యాయంగా కానీ ప్రనీసం ప్రైవేట్ కంపెనీ అయినా లాస్ట్ మైల్లో ఏజెంట్లు పెట్టుకుంటారేమో కానీ వాళ్ళకు కూడా కమిషన్ అది కూడా లేకుండా చేశారు మెజారిటీ ప్రొడక్షన్ కెపాసిటీ టేకన్ ఓవర్ బై న్యూ ఎంటిటీస్ బెదిరించి భయభ్రాంతులు చేసి ఈ హౌస్లో ఉండేవారు కూడా ఒకరిద్దరు బాధితులు ఉన్నారు దీంట్లో లాగేసుకున్నారు ఎంఎన్సీస్ ప్రపంచంలో భారతదేశంలో దొరికే లిక్కర్ ఆంధ్రప్రదేశ్ దొరకదు రూబీటెడ్ మొత్తం ఎంఎన్సీస్ అన్ని రిజర్వ్ అయిపోయినాయి ఇక్కడ ఎవరు లేరు ఇక్కడ పారిపోయారు ఆరగొట్టారు మొత్తం వాళ్ళని చేసిన విధానం కూడా మీరు చూస్తే పేమెంట్స్ డిలే చేయడం ఆర్డర్స్ ఇవ్వకుండా వేధించడం అదే మరిగా లోకల్ ప్రొడ్యూసర్స్కి ఇష్టానుసారంగా ఎన్కరేజ్ చేయడం ఉండే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా లాగేసుకోవడం అనేక మార్గాలు ఉపయోగించి ఇష్టానుసారంగా చేశారు పద్నాలుగు పంతొమ్మిది ఆటోమేటిక్ కంప్యూటర్ జనరేటెడ్ ఆబ్జెక్టివ్ క్రైటీరియా డిమాండ్ డ్రివన్ అవసరం కొద్ది ప్రజలు అడుగుతారు షాపుల్లో ఉంటుంది మ్యానుఫ్యాక్చర్ తయారు చేస్తారు పంపిస్తాడు ఏదైతే బ్రేవరేస్ కార్పొరేషన్ అందరికి సప్లై డిమాండ్ని మేనేజ్ చేస్తూ ఉండే పరిస్థితి వీళ్ళు చేసింది మాన్యువల్ పెట్టారు డిస్క్రిషన్ ప్రొసీజర్ పెట్టారు కొల్యూషన్ వాళ్ళకు కావలసిన బ్రాండే షాపులు దొరుకుతుంది వాళ్ళకి ఇష్టం లేని బ్రాండు షాపు పోయే పరిస్థితి లేదు ఇక్కడ మార్కెటింగ్లో మనోపలి ప్రొడక్షన్ హోల్సేల్ రీటైల్ షాప్స్ ఎవ్రీథింగ్ ఓన్ బ్రాండ్స్ బ్రాండ్స్ ఆఫ్ ప్లెయింట్స్ లోకల్ ప్రొడ్యూసర్స్ సప్లయర్స్ కెచ్ బ్యాక్ ఇవన్నీ జరిగి అల్టిమేట్గా ఎంఎన్సీ బ్రాండ్స్ అన్నీ డిజపేర్ అయ్యే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినప్పుడు లో ప్రైస్డ్ ఎప్పుడు కూడా ఎకానమీలో నేను కూడా చాలాసార్లు చెప్పాను మద్యం అనేది ఒక వ్యసనం రెండోది పేదవాడు శారీరకంగా కష్టపడిన తర్వాత సాయంత్రం ఇంటికి పోతే శారీరక బాధలు మర్చిపోవడానికో కష్టాన్ని మర్చిపోవడానికో ఒక పెగ్గో రెండు పెగ్గులు వేసుకుని పడుకుంటాడు ఏ కన్స్ట్రక్షన్ మీరు చూస్తే కొంతమంది అది నేను మీటింగ్లో కూడా చెప్పాను కానీ దాన్ని బలహీనంగా తీసుకొని వీళ్ళు ఏం చేశారంటే మీరు చూస్తే ముప్పై ఒక్క బ్రాండ్ వన్ ఎయిటీ ఎంఎల్ అంతవరకు ఉండేటివి యాభై డెబ్భై రూపాయలకి వచ్చేది అలాంటిది ఐదేళ్లల్లో మీరు చూస్తే రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కేసెస్ అమ్మారు అమ్మేవాళ్ళం దానివల్ల పేదవాడికి తక్కువ ధరకు వస్తే కొంతవరకు అది కొనుక్కొని కొంత సేవింగ్స్ ఉంటాయి ఇక్కడికి వచ్చే కొద్ది పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ బ్రాండ్స్ అన్ని డిజర్వేర్ అయిపోయాను రెండే రెండు బ్రాండ్స్ ఉన్నాయి సేల్ వచ్చి ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది కేసెస్ మాత్రం అమ్మారు అంటే పేదవాడికి అమ్మే లిక్కర్ ఇక్కడ రేట్లు పెంచేసి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఆ బ్రాండ్ లేకుండా చేశారు రేట్లు పెంచేసారు నెక్స్ట్ ఇక్కడ మీకు జరిగింది అక్కడ పేదవాడికి మధ్య అందుబాటులో లేకుండా చేశారు రేట్లు పెంచారు దానివల్ల కొనేవాడికి కొనుగోలు శక్తి తగ్గిపోయింది కొంతమంది ఈ డబ్బులు సంపాదించింది మొత్తం తాగడానికే ఖర్చు పెట్టి భోజనం కూడా సరిగ్గా తినలేకపోయారు ఇక్కడికి వచ్చే గ్రాబింగ్ ఎగ్జిస్టింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ సబ్లేజర్స్ లాగేసుకున్నారు న్యూ ప్లేయర్స్ ఎంటర్ అయ్యారు పంతొమ్మిది ఇరవై నాలుగు సబ్లేజర్స్ న్యూ ప్లేయర్స్ని మీరు చూస్తే సిక్స్ సిక్స్టీ పర్సెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ ఇరవై ఐఎంఎఫ్ఎల్ డిస్టిలరీస్ వీళ్ళు లాగేసుకున్నారు మామూలుగా ఐఎంఎఫ్ఎల్ బేబరీస్ అంటే బీర్ తయారు చేయడానికి డిస్టిలరీస్ లిక్కర్ వీళ్ళందరూ రా మెటీరియల్ సప్లై చేయడానికి అవన్నీ కూడా ఇరవై ఆరు మంది కొత్త కంపెనీలు వీళ్ళు ఎంటర్ అయ్యారు అదాన్ ఎప్పుడొచ్చింది అది డిసెంబర్ పంతొమ్మిది గ్రేసన్స్ లీలా జేఆర్ అసోసియేట్స్ పీవీ స్పిరిట్స్ మార్చి రెండు వేల ఇరవై ఆపరేటెడ్ కెపాసిటీ మీద చూస్తే రెండు వేల లక్షల ప్రూఫ్ లీటర్ ఇరవై వేల మూడు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు లిక్కర్ కేసు సేల్ని ఈ కంపెనీలు నమ్మగలిగాయి ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్యాప్చరింగ్ इन पटेको वेल्लु विशाख डिस्टरी आधा लेंगेट ले दिवियं, दिवियं, लेला पीएमकेस्टरी आधा सन रेज दिव्य पीवी स्परी अंड एन डिस्टरी पेरल डिस्टरी स्टॉप ऑपरेशंस, नॉट प्लेसिंग ऑर्डर्स, नॉट परमिटिंग सेल्स ऑफ़ यूएसएल ब्रांड्स। వాళ్ళందరిని రిస్ట్రిక్ట్ చేసి అమ్మలేకుండా చేసి చేశారు ఎస్వేర్ డిస్టిలరీ ఫోర్స్ట్ స్టాప్ ఆపరేషన్స్ నాట్ ప్లేసింగ్ ఆర్డర్స్ నాట్ పర్మిటింగ్ సేల్స్ ఆఫ్ యుఎస్ఎల్ బ్రాండ్స్ స్పై అగ్రో ఇండస్ట్రీస్ అదాన్ ఎన్వి డిస్టరీస్ ఈ విధంగా ఒరిజినల్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి లీజు కానీ బలవంతంగా కానీ మొత్తం టేక్ ఓవర్ చేశారు వీళ్ళంతా నెక్స్ట్ దీనివల్ల ఇంకొక పక్కన మీరు చూస్తే డిస్క్రిప్షనరీ ప్రిఫరెన్షియల్ ప్రొక్యూర్మెంట్ మార్కెటింగ్ పెట్టుకోవడం మొత్తం డబ్బులంతా వసూలు చేసుకోవడం అన్ని చేశారు ఇక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది